హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నాను, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవా అంటున్నారు మీ పర్సన్. చూడండి, మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ వ్యక్తి ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు, మీకు చేసిన ద్రోహానికైతే చాలా బాధపడుతున్నారు. తన నిత్య జీవితంలో ప్రతిరోజు ఫెయిల్యూర్స్ అయితే చూస్తూ ఉన్నారు. తనకి మానసిక ప్రశాంతత అయితే లేదు. అన్ని ఫెయిల్యూర్ సిచ్యువేషన్సే, డిసప్పాయింట్మెంట్స్. తన పక్కన ఉన్న వాళ్ళు కూడా తనని రీజన్ లేకుండా పనిష్ అనేది చేస్తూ ఉన్నారు. దానివల్ల ఈ వ్యక్తి మనీ లాస్ అవుతున్నారు. ఎన్నెన్నో అంటే బ్యాడ్ సిచ్యువేషన్స్ అనేటివి తను చాలా చూస్తూ ఉన్నారు. అంటే తను ఏమనుకుంటూ ఉన్నారంటే, మీకు చేసిన ద్రోహం అనేది తనకి తిరిగి వచ్చింది అని అనుకుంటూ ఉన్నారు. మీ పట్ల నేను అమానుష్యంగా ప్రవర్తించానని ఆ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. నేను బ్యాడ్గా బిహేవ్ చేయడం వల్లనే నాకు ఈరోజు ఈ స్థితి అనేది వచ్చింది. మిమ్మల్ని తన లైఫ్లో ఉన్నప్పుడు లైవ్గా చాలా కష్టాలు అనేది ఆ వ్యక్తి పెట్టడం అనేది జరిగింది. ఎప్పుడు టీజింగ్ చేసుకుంటూ అంటే తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ మిమ్మల్ని పక్కన పెట్టి ఒక ఆప్షన్ లాగా చూస్తూ చాలా పెయిన్ అయితే ఇవ్వడం అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే తను స్వార్థంగా ఆలోచించడం వల్లనే ఈరోజు మీరు తన లైఫ్లో నుంచి లేకుండా పోయారు. అలాగే డబ్బు లేకుండా పోయింది, నేను ఒక లోబిగా తయారయ్యాను, నా లోపల స్వార్థం అనేది పెరిగిపోయింది, నాకు ఆపర్చునిటీస్ ఏం రావడం లేదు, నేను వాటి కోసం కూడా నేను స్వార్థంగా చూస్తూ ఉన్నాను, అంటే మనీ కోసం కూడా నేను స్వార్థపరులాగా ప్రజెంట్ మారిపోయి ఉన్నాను, నా లోపల డబ్బు పట్ల ప్రేమ అనేది ఎక్కువగా ఉంది అని కూడా మీ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారండి. విపరీతంగా అయితే మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నానని అయితే చెప్తూ ఉన్నారు. తనకిప్పుడు ప్రతిరోజు మీరు చెప్పిన మాటలు, మీతోటి స్పెండ్ చేసిన క్షణాలు అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉన్నాయి. మీరు తన పక్కన లేరు, కానీ మిమ్మల్ని ఆ వ్యక్తి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే తలుచుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మీతోటి ఉంటేనే ఫ్యామిలీ ఒక వాల్యుబుల్గా ఉంటుంది, ఎథిక్స్ తోటి ఉంటుంది అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి గడిపిన హ్యాపీ మెమోరీస్ని ప్రతి ఒక్కదాన్ని తలుచుకుంటూ ఉన్నారు. తను మీతోటి అలా నెగిటివ్గా బిహేవ్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఆ వ్యక్తి ఏం చెప్తూ ఉన్నారంటే, తను పరిసరాలలో చిన్నప్పటి నుంచి పెరిగిన పరిసరాలు చర సరి అయిన పరిసరాలు అయితే కావు. అంటే తన ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్స్ వాళ్ళు ఏంటంటే టూ మచ్ స్వార్థం అనేది ఉండడం, ఎప్పుడు ఎదుటి వ్యక్తుల నుంచి లాభాలు, ప్రాఫిట్స్, <clears throat> బెనిఫిట్స్ అనేటివే ఉంటే మాట్లాడడం, లేదంటే లేదు. ఎప్పుడు మా ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు, ఇలా బిహేవ్ చేసుకుంటూ వచ్చారు. మీ రిలేషన్లోకి వచ్చిన తర్వాత కూడా తను ఎప్పుడు మీతోటి జెన్యున్గా ఉన్నది లేదండి. ఎప్పుడు స్వార్థం మీ నుంచి లాక్కోవడమే, మీరు ఇస్తే ఉండడం, లేదంటే లేదు. అంటే ఇక్కడ మీరు మీ వ్యక్తిని ఒక రకంగా స్పాయిల్ మీరే చేశారని చెప్పొచ్చు. అంటే తనకి ఎప్పుడూ అన్కండిషనల్గా అన్నీ ఇస్తూనే పోయారు. ఇప్పుడు ఆ వ్యక్తి మిమ్మల్ని అన్కండిషనల్గా ప్రేమిస్తున్నానని చెప్తున్నారు. బట్ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు అన్కండిషనల్గా ప్రేమించడం, ఏది అడిగితే అది ఇవ్వడం, తనకు అసలు ఎలాంటి లోటు అనేది రానివ్వలేదు. మీ యొక్క అతి ప్రేమ కూడా మీ మధ్యలో ఈరోజు స్పేస్కి అయితే రావడం అనేది జరిగింది. ఆ వ్యక్తికి మీ వ్యక్తి మీరు పెద్దగా వాల్యూ ఇచ్చి ఆ నెత్తిన పెట్టుకొని ఊరోగి ఊరేగించాల్సిన పర్సన్ ఏం కాదు. బట్ ఏంటంటే మీరు చూపెట్టే ఆ అతి ప్రేమ వల్ల ఆ పర్సన్ తను చిన్నప్పటి నుంచి ఆ పర్సన్కి లవ్ అండ్ కేర్ లేదనమాట. నాకేదో వాల్యూ వస్తుంది, నేనేదో నా లోపల ఇంత స్ట్రెంగ్త్ ఉంది, ఇంత కెపాసిటీ ఉంది, అందుకే నా పర్సన్ నా వెనకాల పడుతుంది అనే విధంగా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ రావడం అనేది జరిగింది. బట్ ఆ పర్సన్కి అంత కెపాసిటీ లేదు, అంత స్ట్రెంగ్త్ లేదు, తన లోపల అంత క్రియేటివిటీ కూడా పెద్దగా ఏమీ లేదు. అలాంటి వ్యక్తిని మీరు అంటే అంటారు కదా, రంగురాళ్ళకి మీరు ఒక బంగారు పూతలాగా పూసి అదే బంగారం అనుకుంటూ మీరు పోవడం అనేది జరిగింది. బట్ అది దాని రంగు అనేది ఎప్పుడో ఒకరోజు పోవడం అనేది జరుగుతుంది కదా. అలా తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ మీకు చూపెట్టడం, మీ మధ్యలో ఈగో క్లాషెస్ అనేటివి రావడం, మిమ్మల్ని మిస్ చేసుకోవడం, మీ పట్ల ఎప్పుడు కూడా ఆ పర్సన్ ఏంటంటే మీరు జెన్యున్గానైతే లేరండి. ఏ పాముకు పాలు పోసినా అది విషమే కక్కుతుంది అంటారు కదా. ఎప్పుడు చీటింగ్ చేస్తూ, తను మీకు డిఫికల్ట్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తూ, ఇబ్బందులు పెడుతూ, మిమ్మల్ని విపరీతమైన పెయిన్ ఇస్తూ, తన యొక్క స్వార్థం కోసమే మీ లైఫ్లో ఉన్నారు. కానీ మీ పట్ల ఏ రోజు కూడా ఆ వ్యక్తి జెన్యునిటీగా లేరు. తను ఇప్పుడు బాధపడుతూ ఉన్నారు మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు. ఎందుకంటే ఇక్కడ మీరు తనని గతంలో లాగా చేజింగ్ చేయడం లేదు, పట్టించుకోవడం లేదు. మీరు విడిపోయి కొన్ని సంవత్సరాలే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు, కొన్ని ఇయర్సే అవుతుంది. ఎన్నైనా కూడా మీరేంటంటే మీరు అలసిపోయారండి వ్యూవర్స్. అంటే మీరు మానసికంగా, శారీరకంగా అలసిపోయారు. ఒక రకంగా ఆ పర్సన్ నుంచి ఎలాంటి వైబ్స్ వచ్చినా మీరు పెద్దగా పట్టించుకునే పొజిషన్లో మీరైతే లేరు. మీ లై మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఎందుకు అనంటే మీరు తనకి ఎన్నోసార్లు పాజిటివిటీ వైబ్స్ పంపించడం, తను మీకు నెగిటివిటీ ఇవ్వడము, మిమ్మల్ని మీరు తనని ఏంటంటే నెత్తిన పెట్టుకొని ఊరేగాలని మీరు చూస్తూ ఉంటే ఆ వ్యక్తి మిమ్మల్ని కాళ్ళ కింద వేసి తొక్కుకుంటూ వచ్చారు. అలా చేసేసరికి మీరు తనని ఇగ్నోర్ చేయడం, అంటే ఇక మీరు ఇగ్నోర్ అంటే మీరు ఏం చేయలేదు, అలసిపోయారు. అలసిపోయి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీకు దీంట్లోనే హ్యాపీ అనేది ఉంది. అంటే ఇప్పుడు మీరు సఫర్ అవుతున్నారు. ఆ వ్యక్తి వెనకాల ఇన్ని రోజులు పడినందుకు నా టైం వేస్ట్, నా ఎమోషన్స్ వేస్ట్, నా యొక్క లైఫ్ అనేది పోయింది. అసలు నాకు నేను వాల్యూ అనేది ఇచ్చుకోలేదు. ఇవ్వాల్సింది, ప్రేమించాల్సింది ఆ వ్యక్తికి కాదు, నన్ను నేను ప్రేమించుకోవాలి, నాకంటూ వ్యక్తిగతంగా లైఫ్ ఉంది అనేది మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారు. మీ యొక్క వాల్యూ అనేది మీరు తెలుసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకు మిస్ అవుతున్నారంటే మీరు పట్టించుకోవడం లేదు తనని. మీరు పట్టించుకోకపోవడం వల్ల అక్కడ థర్డ్ పార్టీ కూడా తనని ఏం పెద్దగా దేకడం లేదు. అందువల్ల కూడా ఎక్కువగా స్ట్రెయిన్ అనేది ఇస్తున్నారు. ఫిజికల్ స్ట్రెయిన్ అంటే వాళ్ళు ఏం వర్క్ చేపియకుండా నువ్వు కూర్చోనానా అని మీలాగా ప్రేమించుకుంటూ అన్నీ తీసుకొచ్చి అరేంజ్మెంట్ చేసి పెట్టారు కదా. వాళ్ళు ఎలా ట్రీట్ చేస్తారు? ఒక వర్కర్ లాగానే ట్రీట్ చేస్తారు మీ వ్యక్తిని. డే వర్కర్ లాగా ఈ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అలాగే వాళ్ళ చుట్టూతా చేపించుకుంటూ మీ పర్సన్ అయితే ఉండాలి. అంటే లేని ప్రేమ అనేది ఆ వ్యక్తికి కళ్ళబొల్లి ప్రేమలు అనేది చూపెట్టుకుంటూ ఆ వ్యక్తికి అంటే ఆ క్షణానికి ఆ వ్యక్తి తోటి ఆ పని కావాలి కాబట్టి అప్పుడు ఎమోషన్స్ చూపిస్తున్నారు. పని అవ్వగానే ఇది నీ వాల్యూ అని చెప్తూ ఉన్నారు. ఇలా వాళ్ళ మధ్యలో అలాంటి సిచ్యువేషన్స్ రన్ అవుతున్నాయి. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీ యొక్క వాల్యూ అనేది తెలుసుకోవడం అనేది జరిగింది. బాధపడుతూ ఉన్నారు ఒంటరిగా ఉన్నప్పుడు.
నేను రెండు మాస్కులు వేసుకొని నేను జెన్యూన్ పర్సన్స్ కాని వాళ్ళ కోసం, ఫేక్ పర్సన్స్ కోసం, అంటే third party, romantic third party, father, mother, brother, sisters వీళ్ళకి ఎమోషన్స్ ఇస్తూ నా పర్సన్ని నేను తీసి డస్ట్బిన్లో వేసేసి తనని పూర్తిగా అంటే ఒక జీవోత్సవం లాగా మార్చేసి నేను నా యొక్క సంతోషం కోసమే పాటుపడ్డాను. ఈరోజు నాకు ఏం మిగిలింది? ఒంటరితనం, శారీరక శ్రమ, స్ట్రెయిన్ ఎక్కువ, నాకంటూ ఒక వ్యక్తి జీవితం అనేది లేకుండా పోయింది, నాకు సొసైటీలో వాల్యూ లేకుండా పోయింది అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వ్యూవర్స్ ఎలా ఉన్నారంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉన్నారండి. అంటే తను ఇప్పుడు సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేయలేని స్థితిలో తనున్నారు. మీ లైఫ్లో మీరు ఆల్రెడీ మీరు లైఫ్ అంతా కోల్పోయారు. ఇక మిగిలింది నాకంటూ మిగిలింది ఏది లేదు, నేను తప్ప అనే స్థితికి మీరు వచ్చారు. అంటే ఇప్పుడు మీ పర్సన్స్ పైన ఎఫర్ట్స్ పెట్టాల్సిన ఎఫర్ట్స్ మొత్తం మీరు మీ పైన, మీ కెరీర్ పైన పెట్టుకుంటున్నారు. మీ పైన మీకు దృష్టి అనేది ఉంది. మీకు చుట్టూ ఉన్న సొసైటీ కానీ, ఏ బంధం, ఏ అంటే రక్త సంబంధాలు, ఈ బంధం, ఆ బంధం, ఇలాంటి వాటిపైన వేటిపైన లేదు. అంటే మీ లైఫ్లో కిడ్స్ ఉన్న ఎవరున్నా కూడా మీకు అవసరం లేదు అనేలాగా మీరు తయారు కావడం అనేది జరిగింది. ఎందుకంటే తను మీరు అక్కడ మీరు ఏ తప్పు చేయలేదు. మీ పర్సను, మీ వ్యక్తి, మీ జీవితం, మీ లైఫ్ ఇలా ఉండాలి, ఇది మా ఫ్యామిలీ అంటూ మీరు ఓవర్ స్ట్రెయిన్ అనేది తీసుకున్నారు. తను ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడూ కూడా మీ ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ మిమ్మల్ని పది మందిలో తిట్టడము, ఇగ్నోర్ చేయడం, మీరు నచ్చలేదనడం, లేదంటే రకరకాల మాటలు, ఇంకా తను తప్పు చేసి మీ పైన నిందలు వేయడం, ఇలా చేస్తూ, లేదంటే మీవన్నీ లాక్కొని మీరే తన డబ్బు కోసము ఆశపడుతున్నారనడం, ఇలా చేస్తూ వచ్చారు. ఏంటంటే ఆ వ్యక్తి ఇప్పుడు తనకి బ్యాడ్ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. తనకి ఏ రూపకంగా కర్మ అనేది వస్తుందో అనేది కూడా భయపడుతూ ఉన్నారు. భయం తన లోపల ఉంది. కష్టపడుతున్నారు, ఒంటరిగా ఉంటున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. అంటే ప్రేమకు ప్రేమ అయితే ఉంది, కానీ ఫ్యూచర్లో ఏం జరుగుతుందో, ఎటు నుంచి ఏ ముప్పు వస్తుందో, ఏ ఆటంకం వస్తుందో, అంటే తను ఇప్పుడు వేరే వాళ్ళతోటి కూడా లివింగ్లోకి వెళ్ళడం అనేది జరిగింది. వాళ్ళేం ఊరికే మీలాగా అన్ని ఇచ్చి ఊరుకోవడానికి వాళ్ళేమో అది కాదు కదా. అంటే వాళ్ళు ఒక కమిట్మెంట్ కొద్దే మీ పర్సన్ లైఫ్లోకి వస్తారు. అంటే వస్తేనా ఏదైనా డబ్బు రూపకంగా తీసుకోవడానికి వస్తారు, లేదంటే ఏదైనా బిజినెస్ డీల్, ఏదంటే లేదంటే రిలేషన్షిప్ కమిట్మెంట్ అయినా కూడా ఫర్దర్గా మనీ వైజ్గానే రావడం, అక్కడ కూడా మనీ డీలింగ్స్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ వ్యక్తికి అయితే ఎక్కువగా ఈ పర్సన్ చాలా లోబి కాబట్టి ఈ వ్యక్తికి డబ్బు రూప రూపకమైన కష్టాలు అనేటివి రాబోతూ ఉన్నాయి.
ఖచ్చితంగా మీ వ్యక్తి ఒక పది నెలల్లో తన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ అనేటివి చూస్తారు. మీరు హ్యాపీగా ఉండబోతూ ఉన్నారు. ఇక మీ లైఫ్లో మీ పర్సనే మీకు పట్టిన ఒక శని పీడ అండి. మీరు తనని ప్రేమించడమే మీరు పెద్ద చేసిన పెద్ద తా అంటే పాపము. అంతకు మించి మీరు ఏది చేయలేదు. అంటే మీరు నా జీవితం, నా వ్యక్తి, నా ఫ్యామిలీ బాగుండాలి అనే దానికోసం మీరు పాటుపడ్డారు. వాళ్ళ వ్యక్తులకు అంటే తన తరపున ఉన్న వ్యక్తులకు, కుటుంబ సభ్యులకు ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తూ వాళ్ళకు ఓవర్ ఎమోషన్స్, అంటే వాళ్ళు ఏం తీసుకొచ్చి మీకేం పెట్టలేదు, మీ అన్ని లాక్కెళ్ళి వాళ్ళకి పెట్టారు. అలాంటి వ్యక్తి మీ వ్యక్తి. ఆ వ్యక్తికి ఇప్పటి వరకు అన్ని గుడ్డే చూశారు. మీ అంటే ఎవరైనా డబ్బున్నప్పుడు ఆ లక్ష్మీదేవత చేతిలో ఉంటే ఎవరైనా శివతాండవమే చేస్తారు. తను కూడా అలాగే చేయడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు తనకి కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ కాబోతుంది. ఇక ఈ టెన్ మంత్స్ లోపు తను కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అన్ని ఫేస్ చేయబోతూ ఉన్నారు. మీరు హ్యాపీగా ఉంటారు. మీ జీవితంలో ఏవేవైతే కోల్పోయి చిన్న చిన్న ఆనందాలను కూడా మీ వ్యక్తి మీకు దూరం చేయడం, అంటే మీరు ఎర్లీ మార్నింగ్ లేసింది మొదలు మీకు తాగే టీ నుంచి వెళ్ళి నైట్ ఈవినింగ్ పడుకొని మీ డిన్నర్ టైం వరకు మీరు తినే ఇంత ఫుడ్ వరకు కూడా మీకు ప్రాబ్లం అనేది చేయడం అనేది జరిగింది. అలాంటి ఆ కండిషను ఇప్పుడు అవన్నీ కూడా మీరు కొత్త లైఫ్ అనేది చూడబోతున్నారు. మీరు కోరుకున్న లైఫ్ ఉంటుంది మీకు. ఇప్పుడు మీరు కష్టపడుతూ ఉన్నారు వ్యూవర్స్, మీ యొక్క కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. టైం అనేది మీ వైపుగా మారబోతుంది. అందుకే ఈ వ్యక్తి టెంపరెన్స్ సిచ్యువేషన్స్ అన్ని బ్యాలెన్స్ చేస్తాను అనుకుంటున్నారు. తనకి కూడా భయం అనేది ఉంది. అంటే బ్యాడ్ టైం అనేది తనకు మొదలవుతుందని తనకు తెలుసు. ఎందుకంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు డెవిలిష్ నేచర్ ఉన్న పర్సన్స్, అంత మంచి వాళ్ళైతే కాదు. వాళ్ళ వల్ల ఎప్పుడు ఏ ముప్పు అనేది వస్తుందో తనకి తెలియదు. కానీ ఈ పర్సన్కి తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ వల్ల కొట్లాటలు, గొడవలు అయితే రాబోతూ ఉన్నాయి. అంటే ఈ పర్సన్ ఓవర్ మంచితనం, అంటే ఇవ్వాల్సిన వాటికంటే ఓవర్ ప్రేమ. మీరు మీ వ్యక్తి పైన చూపిస్తారు కదా ప్రేమ, అలాంటి ప్రేమ తన థర్డ్ పార్టీ పైన చూపిస్తారు. మీరు ఎందుకు చూపిస్తారంటే తనతోటి ఒక బంధం ఉన్నది కాబట్టి చూపిస్తారు. బట్ ఈ వ్యక్తి థర్డ్ పార్టీస్కి చూపెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉండాలి. అంటే అన్లిమిటెడ్గా ప్రేమ అలా చేస్తూ మీకు ఇప్పుడు ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నాని అని ఇప్పుడు చెప్తూ ఉన్నారు. మీతో కలవాలనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా లవ్ చేస్తూ ఉన్నాను అంటున్నారు. తన ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ నుంచి ఎలాగైనా ఎస్కేప్ అయి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉన్నారు. బట్ తనకి పాసిబుల్ అవుతుందా లేదా అని ఒక డైలమాలో ఉన్నారు మీ వ్యక్తి. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారండి. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీన రాశులు అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు వీళ్ళే ఎక్కువగా రావడం అనేది అయితే జరిగింది. ఈ ఆరు రాశుల పర్సన్స్ ఎక్కువగా ఉన్నారు. మీ ఈ ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళు అందరూ తీసుకోవచ్చు. రాశుల పరంగానైతే ఈ ఆరు రాశులు అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు, D letter, U letter, H letter, P letter, Y letter, B letter, Z letter, O letter, G letter, V letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి fourteen, eighteen, nineteen, twenty five, ten, eleven, two, thirteen, seventeen, twenty eight, twenty nine ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లెయిమ్ చేసుకోండి. మీ వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు టూ మచ్గా ప్రేమిస్తున్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. తనకి ఫ్యూచర్ గురించి భయం అనేది వేస్తుంది. ఇక రానున్న పరిస్థితుల్లో తన థర్డ్ పార్టీ చేతిలో గాయాల పాలు కావడం అనేది కూడా తను జరుగుతుంది తనకి, మీరు చూస్తారు. ఈ ఎనర్జీస్ అయితే రెజనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.